హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు సోమవారం నాడు మార్నింగ్ అవ్వ వాళ్ళకైతే ఇడ్లీ తెచ్చామండి. చూడండి, అను పెడుతుంది ఇడ్లీ చట్నీ.
ಅಕ್ಕಯ್ಯ
అక్కయ్య ಹೋದ್ರು. వస్తారు, వస్తారు, తిరిగా వస్తారు. అవ్వ వాళ్ళు అయితే టీవీ చూస్తూ ఉంటారండి. ఇంకా కామాక్షమ్మ అయితే ఇక్కడి ఇంకానే టీవీ చూస్తారు, అది దగ్గర కూడా వెళ్ళరు. తినండి మా, తినండి.
ತಿನ್ನಿ ಅಜ್ಜಿ.
తినవా? మేము తింటాం, తిను. చీరలు బాగా ఇష్టమైనా? నేను లేదు కదా, నేను చూడలేదు దానికి. జాకెట్ కుట్టేదానికి కూడా ఇచ్చేసిండారు నిన్నే. చీరలు ఇచ్చినప్పుడే ఇచ్చేసారండి. నేను తింటాను, తినుమా. ఇంకా కామాక్షమ్మ అయితే రెండు చీరలు అయితే అదే తిరగా తిరగా కట్టుకుంటా ఉంటుందండి. రెండు చీరలు, ఇంకో రెండు చీరలు ఉన్నాయి, వాటిని కట్టుకునేదంట. ఇంకా అవి కట్టుకునేదంట. అందుకే నిన్నైతే చీరలు అయితే ఇచ్చారండి. నేనైతే ఉండిండలేదు, అత్తమ్మ వాళ్ళు ఇచ్చారు. ఇంకా నిన్నైతే ముగ్గులు అంతా వేశారండి అందరూ. అవ్వ వాళ్ళు కూడా చూస్తూ ఉన్నారు. చాలా బాగా అయితే వచ్చింది. ఒక వీడియో చేసి పెడతాను, అప్లోడ్ చేస్తాను, చూడండి తప్పకుండా. ఇంకా ఇప్పుడైతే స్నానంకి అయితే వెళ్ళాలండి. ఏంటి అంటే చూడండి, వర్షం పడేలా ఉంది, అందువల్ల ఇంకా స్నానానికి వెళ్ళలేదు. చూడండి, వర్షం పడేలా ఉంది, అందుకే ఇంకా స్నానానికి అయితే వెళ్ళలేదు. ఇప్పుడైతే ఇంకో హాఫ్ అన్ అవర్ తర్వాత స్నానానికి వెళ్తారు అవ్వ వాళ్ళు. క్లైమేట్ బట్టి స్నానం చేయడానికి వెళ్ళాలి అవ్వ వాళ్ళు. Thank you so much అండి, వీడియో చివరి వరకు చూసినందుకు.